హాయ్ అండి, welcome to VR1 saree hub. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో చేసుకున్న పూజా విధానాన్ని అయితే వివరిస్తానండి. ముందుగా అమ్మవారి ముందు ముగ్గు వేసుకొని 5 రకాల పండ్లతో అమ్మవారిని పూజించాను. మా ఇంట్లో అయితే లలిత అమ్మవారు, రాజశ్యామల, వారాహి మాతలైతే ఉన్నారండి. అలాగే ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి అష్టలక్ష్మి రేకుకి నేనైతే పూజ చేసుకుంటానండి. అష్టలక్ష్మి దేవికి అక్షింతలు, పూలు, పసుపు, కుంకుమ, శంకుమాలతో అయితే ఈరోజు పూజ చేసుకుని మళ్ళీ సాయంత్రానికి ఆ రేకుని పసుపు గుట్టలో మూటగట్టి బీరువాలో అయితే పెట్టేస్తానండి. మళ్ళీ తర్వాత సంవత్సరం మాత్రమే ఆ రేకుని తీసి అష్టలక్ష్మి పూజ చేసుకుంటానండి అభిషేకంతో కలిపి. ఈరోజు అక్షయ తిథి కాబట్టి ఇది 10 సంవత్సరాలుగా ప్రతిరోజు ఇలాగే నేను చేసుకుంటా ఉంటానండి. మీరు కూడా అందరూ ఈ పూజను చేసుకొని తరించండి. అమ్మవారికి ప్రీతికరమైన ఆవు పాలతో నైవేద్యం అయితే పెట్టానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే thank you all.